హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. మేము నిన్న యాదగిరి గుట్టకు వెళ్ళినాము. అయితే తిరిగి వస్తుంటే ఆ దారిలో పొలాల పక్కన ఒక నెమలిక కనబడింది. ఆపు నాని బైక్ అని చెప్పాను మా హస్బెండ్తో. ఆపాడు. ఆపితే ఆ ఒక్కదాన్ని చాలా లాంగ్ ఉంది అది. సో వీడియో తీద్దామని అనుకుంటే మస్తు బుష్ ఉంది, చెట్లన్నీ మస్తు చిక్కగా ఉన్నాయి. ఇక భయమైంది పాములు గిట్ల ఏమైనా ఉంటాయని. అందుకనే దూరం నుంచి కొంచెం జూమ్ చేసి వీడియో తీశాను. ఒకటి కాదు ఇంకోటి ఉంది పక్కన, అది కూడా వస్తుంది. దాదాపు నాకు తెలిసి ఆ సర్కిల్లో ఇంకా చాలానే ఉన్నట్టున్నాయి. ఎంత మంచిగా అనిపించిందో. ఇంకాసేపు ఉందాం అనుకున్నా, తీద్దాం అనుకున్న వీడియో, కానీ ఎండ బాగా కొడుతుండే. ఇంకా చూడాలి, ఇంకా 4 అయిపోయింది అప్పటికే. అయినా కూడా మస్తు ఎండ ఉన్నది, ఆ సిటీ అవుట్స్కట్స్ కాబట్టి. ఇది <laughs> మీకు చూపించాలని వీడియో తీశాను నేను. ఎట్లా వచ్చిందో మరి తెలియదు. ఇది ముచ్చట. ఇంకొస్తా ఉంటే మస్తు పొలాలు కనిపించినాయి, కానీ ఎక్కడ ఆగుదామన్నా కూడా అమ్మో అసలు రోడ్డు కొంచెము ఇరుకిరుకుగా ఉంటుంది, లేదా చెట్లు బాగా ఒత్తుగానే ఉంటున్నాయి. ఎటు చూసినా కూడా జనాలు ఉంటలేరు ఎక్కువ, ఎక్కడో ఒక చోట మాత్రమే కనిపిస్తున్నారు. ఇక భయమైంది అసలు. అందుకే ఎక్కడ ఎక్కువ చోట్ల ఆపలేదు. ఒక 2 ప్లేసెస్లోనే ఆగిన, పొలాల దగ్గర, బంతి తోట దగ్గర. బాయ్ అండి.